హాయ్ ఎవ్రీవన్, దేవీ నవరాత్రులు మూడవ రోజండి. శ్రీ అన్నపూర్ణాదేవి అవతారం, ఇష్టమైన నైవేద్యం దద్దోజనం అండి. ముందుగా ఉడికించుకున్న అన్నం తీసుకొని మెత్తగా మెదుపుకోవాలి. కొంచెం సాల్టు, ఒక గ్లాస్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. 3 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని మరిగించుకోవాలి. అలా మరిగాక 3 స్పూన్స్ పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, వెండిమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక పెరుగు వేసుకొని కలుపుకున్న మిశ్రమాన్ని వేసుకొని కలుపుకుంటే రెడీ అండి దద్దోజనం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.